మొదటి తిమోతి పత్రికలో ఆరు అధ్యాయాలు ఉన్నాయి, అవి చూడకుండా చెప్పబోతున్నాడు. మొదటి తిమోతిలు ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి?
నూట పదమూడు.
నూట పదమూడు చెప్తాడు ఇప్పుడు. Come on start.
దయచేసి బైబిల్ అన్నీ మీరు తెరిచి పట్టుకోండి. మీరు బైబిల్ తెచ్చిన వారు అందరూ
మొదటి తిమోతి పత్రిక ఓపెన్ చేసుకోండి.
ఆ పుస్తకం యొక్క ఉద్దేశం అండి, సంఘ రాజ్యాంగం అంటారు దాన్ని. మన ఇండియాకి ఎలాగైతే రాజ్యాంగం ఉందో అంబేద్కర్ గారు రాశారో, అలాగే పౌలు గారు సంఘానికి ఒక రాజ్యాంగం ఇచ్చినట్లుగా తిమోతి పత్రికను మనం చెప్పుకోవచ్చు. Sam Santhosh గత సంవత్సరం నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్బై ఆరు వచనాలు చెప్పాడు, మీకు మీరే సాక్షి. అలాగే ఈ ఈ సంవత్సరం చివరిలో మరి నేర్చుకున్నాడు. కేజీ ఎదురుంది. మీరు దయచేసి కొంచెం బ్రీత్ తీసుకోవడానికి అప్పుడప్పుడు స్లో చేస్తాడు, కొంచెం చలిగా ఉంది కదా, దగ్గు కూడా వస్తుంది. మీరేం అందించబాకండి, ఏమన్నా జస్ట్ మిస్ అయితే కన్నతల్లి ఎదరే ఉంది కాబట్టి కేజీఆ చూసుకుంటుంది. చాలా జాగ్రత్తగా ఆ ఆరాధ్యాయాల్ని మనం చదువుకుందామండి. కరెక్ట్గా ఇరవై నిమిషాలు పట్టిద్దండి. ఒక ట్వంటీ మినిట్స్ మాత్రం మీరు ఓపికగా వినండి, చాలా అర్థవంతంగా ఉంటుంది ఆ అధ్యాయాలు. Okay, thank you.
అందరికీ వందనాలు. నా పేరు Sam Santhosh. నేను మొదటి తిమోతి చెప్పబోతున్నాను. మన తండ్రి అయిన దేవుని యొక్కయు మన నిరీక్షణ అయిన క్రీస్తు యేసు యొక్కయు ఆజ్ఞ ప్రకారము విశ్వాసమును క్రీస్తు యేసుకు అపోస్తలుడైన పౌలు విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి రాయినది. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును నీకు కలుగునుగాక. నేను మాసిదోనియకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు కల్పనా కథలను మితంలేని వంశావళులను దైవభక్తి విశ్వాస సంబంధమైతో కూడిన విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే కూడినదైనందున దానిని లక్ష్య పెట్టవద్దనియు కొందరిని ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవలెనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడును హెచ్చరించుచున్నాను. ఉపదేశ సారమేదనగా పవిత్ర హృదయం నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమయే. కొందరు దీనిని త్రోసివేసి తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకు వాటినైనను గ్రహింపకపోయినను.
ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి. అయినను శ్రీమంతుడగు దేవుడు ఆయన మహిమగల సువార్త ప్రకారము నాకు అప్పగి నాకు అప్పగింపబడిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ధర్మ విరోధులకును అవిధేయులకును బలహీనులకును పాపిష్టులకును అపవిత్రులకును మతదూషకులకును నరహంతకులకును మతదూషకులకును పితృహంతకులకును మాతృహంతకులకును నరహంతకులకును వ్యభిచారులకును పురుష సంయోగులకును మనుష్య చోరులకును అబద్ధీకులకును అప్రమాణికులకును హితబోధకు విరోధి అయిన వాడు మరి ఎవడైనను ఉండిన ఎడల అట్టి వానికి నియమింపబడెను గాని నీతిమంతునికి నియమింపబడలేదను విషయము ఎవడైనను ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన ఎడల ధర్మశాస్త్రము మేలైనదని మనం ఎరుగుదుము. పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. మన తండ్రి అయిన దేవుని కృపయు మన ప్రభు అయిన క్రీస్తు యేసు యొక్క విశ్వాసమును ప్రేమను అత్యధికముగా విస్తరించెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడును. అయినను నిత్యజీవం నిమిత్తము తనను విశ్వసింపబోవారికి నేను మాదిరిగా ఉండులాగున క్రీస్తు యేసు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరిచినట్లు నేను కనికరింపబడి తిని. సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి కృప ఘనతయు మహిమను కలుగునుగా ఘనతయు మహిమను యుగయుగములు కలుగునుగాక. ఆమెన్. నా కుమారుడగు తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి గలవాడవై ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. కొందరు అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. అట్టి వారిలో హుమెనైయును అలెగ్జాంద్రును ఉన్నారు. వీరు దూషింపబడకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానునకు అప్పగించి తిని. మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరికీ రాజులందరికీ అధికారులందరి కొరకును విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని మిమ్మల్ని కోరుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఉన్నది.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్య విషయమున అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు అను నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తనను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలములందు మీకు సమర్ మీకు ఇయ్యబడును. ఈ సాక్ష్యం ఇచ్చుటకై నేను ప్రకటించువాడను గాను అపోస్తలుడను గాను విశ్వాస సత్యముల విషయంలో అన్యజనులకు బోధింపతగిన వాడునై నియమింపబడెను. నేను నిజమే చెప్పుచు నేను సత్యమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు. అయితే ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేని వారినై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. అటువలే స్త్రీలును అణుకువయు స్వస్థబుద్ధియు గలవారై తగుమాత్రపు వస్త్రములతోనే గాని జడలతోనైనను బంగారంతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమను తామే అలంకరించుకొనవలెను. స్త్రీ మౌనముగా ఉండి ప- సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయను. మొదట ఆదామును తర్వాత హవ్వయును నిర్మింపబడిరి కారా? మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధంలో పడెను. అయినను వారు స్వస్థబుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల ఆమె శిశు ప్రసూతి ద్వారా రక్షింపబడును. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడన్నమాట నమ్మనది నమ్మదగినది. అధ్యక్షుడగువాడు నిందారహితుడును ఏకపత్ని పురుషుడును మితానుభవుడును స్వస్థబుద్ధి గలవాడునై మర్యాదస్తుడును అతిథి ప్రియుడును బోధింపదగిన వాడునై ఉండి మద్యపానియు కొట్టువాడును కాక సాత్వికుడును జగడమాడని వాడును ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తమ ఇంటి వారిని బాగుగా ఏలువాడినై ఉండవలెను. ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరకపోయిన ఎడల అట్టివాడు దేవుని సంఘమును ఎలాగు పాలించును? వాడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండునట్లు కొత్తగా చేరిన వాడై ఉండకూడదు. మరియు అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం కలవాడై ఉండవలెను. అలాగుననే పరిచారకులగు వారు మాన్యులు ద్విమ ద్విమనస్కులను మిగుల మద్యపానాసక్తులను దుర్లాభం నపేక్షించువారినై ఉండక విశ్వాస మర్మమును సంపూర్ణ పవిత్రమైన మనస్సాక్షితో గైకొని వారై ఉండవలెను. మరియు మొదట వారు పరీక్షింపబడవలెను, తర్వాత వారు అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును.
అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండములు చెప్పని వారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మదగిన వారునై ఉండి ఉండవలెను. పరిచారకులు ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారునై ఉండవలెను. పరిచారకుల పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు క్రీస్తు యేసునందలి విశ్ మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యం గలవారగుదురు. శీఘ్రముగా నీ వద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను. అయినను నేను ఆలస్యం చేసిన ఎడల దేవుని మందిరంలో అనగా జీవము గల దేవుని సంఘంలో ప్రజలు ఎలాగ ప్రవర్తింపవలనో నీకు ఆ విషయంలో నీకు తెలియవలెనని ఈ ఆజ్ఞను నీకు రాయుచున్నాను. ఆ సంఘమును ఆ సంఘమును సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. నిరాక్షేపంగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మతేటగా చెప్పుచున్నాడు. ఆ అబద్ధికులు వాతవేయబడిన మనస్సాక్షి గలవారై ఉండి వివాహం నిషేధించుచు సత్య విషయమున అనుభవ జ్ఞానం గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని నిమిత్తము దేవుడు సృజించిన దేవుడు సృజించిన ఆహార వస్తువులు కొన్నిటిని సృజించుట తినుట మానవలెనని చెప్పుచుందురు. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపతగినది కాదు. ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది. ఈ సంగతులను సహోదరులకి బో వివరించిన ఎడల నీవు అనుసరించుచు వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు క్రీస్తు యేసునకు మంచి పరిచారకుడువై ఉండుము. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకొనుము. శరీర సంబంధమైన సాధకము కొంచెం ఈ జీ కొంచెం మట్టుకే ప్రయోజనకరమవును కానీ దైవభక్తి ఈ జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలోనూ ప్రయోజనకరమవును. ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. మనుషులకందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైన దేవుని యందు మన మనము నమ్మిక ఉంచి ఉన్నాము కనుక అందు నిమిత్తము మన ప్రయాసముతో పాటుపడుచున్నాము.
ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము. ఎవడైనను నీ యవనమును బట్టి నిన్ను తృణీకరింపనీయకుము గాని నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను పరి విశ్వాసంలోను పవిత్రతలోను నీవు విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నేను వచ్చే వరకు బోధించుట చదువుట ఎందును బోధించ హెచ్చరించుట ఎందును బోధించుట ఎందు జాగ్రత్త కలిగి ఉండుము. పెద్దలు హస్తనిక్షేపణము చేయగా ప్రవచన మూలంన నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యం చేయకుము. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనపడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి అందే సాధకం చేసుకొనుము. నిన్ను గూర్చి నీ బోధన గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము, నీ వాటి యందు నిలకడగా ఉండుము. నీవిలాగ చేసి నిన్నును నీ బోధ విను వారిని రక్షించుకొందువు. వృద్ధులని గద్దింపక తండ్రిగా భావించి అతనిని హెచ్చరించుము. అన్నదమ్ములని యవనులను, తల్లులని వృద్ధ స్త్రీలను, అక్క చెల్లెళ్ళని పూర్ణ పవిత్రతతో యవన స్త్రీలను హెచ్చరించుము. నిజముగా అనాథలైన విధవరాండ్రను సన్మానింపుము. అయితే ఏ విధవరాలికైనను పిల్లలు కానీ మనుమలు కానీ ఉండిన ఎడల వీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుటకును నేర్చుకొనవలెను. ఇది మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. అయితే నిజముగా అనాథ అయిన విధవరాలు ఏకాకి ఉండి దేవుని మీదనే తన నిరీక్షణను ఉంచుకొని విజ్ఞాపనల యందును ప్రార్థనల యందును రేయింబగలు నిలకడగా ఉండును. సుఖభోగముల యందు ప్రవర్తించునది బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును. వారు నిందారహితులై ఉండునట్లు ఇలాగ ఆజ్ఞాపించుము. ఎవడైనను స్వకీయులను విశేషముగా తమ ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల అట్టివాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. అరవది ఏండ్ల కంటే తక్కువ వయసు లేక ఒక పురుషునికే భార్య అయి సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యం ఇచ్చి పవిత్రుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయం చేసి ప్రతి సత్కార్యం చేయ బూనుకొనినదైతే ఆమెను విధవరాండ్ర లెక్కలో చేర్చవచ్చును. యవనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు. వారు దేవునికి విరోధంగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొనిరని తీర్పు పొందిన వారై పెండ్లాడగోరుదురు. వారు ఇంటింటా తిరుగులాడుచు బద్ధకురాండ్రగుటకు మాత్రమే గాక ఆడరాని మాటలాడుచు వదరబోతులను పరుల జోలికి పోవారినగుటకును నేర్చుకొందురు. కావున యవన స్త్రీలు వివాహం చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండవలెనని మీకు ఆజ్ఞాపించుచున్నాను.
ఇంతకు ముందే కొందరు త్రోవ నుండి తొలగిపోయి సాతానును వెంబడించిన వారైరి. అయితే ఏ విశ్వాసము గల ఏ స్త్రీ ఇంటనైనను విధవరాండ్రుండిన ఎడల సంఘం నిజముగా అనాథయైన విధవరాలకు సహాయము చేయుటకై దాని మీద భారం లేకుండా ఆమెయే వీరికి సహాయం చేయవలెను. బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా ప్రా వాక్యములు వాక్యమందును ఉపదేశముల యందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రునిగా ఎంచవలెను. ఇందుకు నూచెడు, ఎద్దు మూతికి చిక్కం వేయవద్దు అని లేఖనం చెప్పుచున్నది. మరియు పనివాడు తన ప- పనివాడు తన జీతమునకు పాత్రుడు. ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉంటేనే గాని పెద్ద మీద దోషారోపణ అంగీకరింపనీయకుము. ఇతరులు భయపడ నిమిత్తము పాపం చేయవారిని అందరి ఎదుట గద్దింపుము. విరోధ బుద్ధితోనైనను పక్షపాతంతోనైనను ఏమీ చేయక నేను చెప్పిన ఈ సంగతులను గైకొనవలెనని దేవుని ఎదుటను క్రీస్తు యేసు ఎదుటను ఏర్పరచబడిన దేవదూతల ఎదుటను నీకు ఆనబెట్టుచున్నాను. త్వరపడి ఎవని మీదనైనను హస్తనిక్షేపణము చేయకుము. ఇతర పరుల పాపంలో పాలివాడవై ఉండకుము. నీవు పవిత్రుడుగా ఉండుటకు చూచుకొనుము. ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తము తరచుగా వచ్చు బలహీనతల కోసరమును ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకొనుము. కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయపు తీర్పునకు ముందుగా నడుచుచున్నవి. కొందరి పాపములు వారి వెంట వెలుచున్నవి. అలాగుననే మంచి కార్యములు తేటగా బయలుపడుచున్నవి, బయలుపడనివి దాచబడనేరవు. దేవుని నామమును ఆయన బోధను దూషింపబడకుండునట్లు దాసత్వమను కాడి క్రింద ఉన్న వారందరూ తమ యజమానులు పూర్ణమైన ఘనతకు పాత్రులని ఎంచవలెను. విశ్వాసులు గల విశ్వాసులు గల యజమానులు తమ దాసులు తమ యజమానులు తమ యజమానులు సహోదరులని వారిని తృణీకరింపక తమ సేవా ఫలము పొందువారు విశ్వాసులను ప్రియులనై ఉన్నారని వారిని మరి ఎక్కువగా వారికి సహ సేవ చేయవలెను. ఈ సంగతులను బోధించుచు హెచ్చరించుము. ఎవడైనను ప్రభు మన దేవుని అయిన ఎవడైనను క్రీస్తు యేసు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను ఉపదేశించిన ఎడల వాడేమి ఎరుగక తర్కములను గూర్చి వాగ్వాదములను గూర్చి వ్యర్థంగా ప్రయాసపరచు గర్వాంధుడగును. వీటి మూలమున అసూయ, కలహము, దూషణలు, దురనుమానములను, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధనం అనుకొను మనుషుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి.
సంతుష్టి సహితమైన సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది. అయితే మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము. ధనవంతులగుటకు అపేక్షించువారు శ్రమలోను శోధనలోను శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక అనేక దురాశలలోను పడుదురు. అట్టి మనుషులను నష్టంలోను నాశనంలోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి తమ్ నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి.
వరిలో
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, పవిత్రతను, ఓర్పును, సాత్వికమును పొందుటకు ప్రయాసపడుము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము. నిత్య జీవమును చేపట్టుము. దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. సమస్తమునకు జీవాధారకుడైన దేవుని ఎదుటను, పొంతి పిలాతునొద్ద ధైర్యంగా ఒప్పుకొని సాక్ష్యమిచ్చిన మన క్రీస్తు యేసు ఎదుటను, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కలంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలెనని నీకు అప్పగించుచున్నాను. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్తకాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయన చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలుగునుగాక. ఆమేన్. ఇహమందు ధనవంతులగు వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు క్రీస్తు యేసు ఎదుట నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము.
ఇంకా ఉందా?
వారు వాస్తవమైన జీవం సంపాదించుకొను నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయవారును, సత్క్రియలను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెను. ఓ తిమోతి ఓ తిమోతి నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధంగా చెప్పబడిన విపరీత వాదములకును దూరంగా ఉండుము. ఆ విషయంలో ప్రవీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయం తప్పిపోయిరి. కృప మీకు తోడై ఉండును గాక. Thank you.
హల్లెలూయా. ప్రయత్నం చేసి ప్రయాసపడి నిలబడి చక్కగా చెప్పినటువంటి శివాజీ దంపతులకు వారి కుమారుడికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేద్దాం. గిఫ్ట్.